ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఏం పాపం చేసుకున్నారో తెలియదు కానీ 2025 మార్చి 30వ తేదీ నుండి ఈ నాలుగు రాశుల వారు అష్ట కష్టాలను అనుభవించబోతున్నారు. అంటే శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఈ నాలుగు రాశుల వారికి అనేక రకాలమైనటువంటి ఇబ్బందులు, సమస్యలను ఎదుర్కోబోతున్నారని చెప్పుకోవాలి. ఖర్చులు పెరుగుతాయండి. మానసిక ఒత్తిడి అనేది పెరుగుతుంది. ఏ పని చేసినా కలిసి రాదు. బంధువులతో గొడవలు అనేవి జరుగుతాయి. మీ యొక్క జీవిత భాగస్వామితో కూడా గొడవలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ప్రేమించిన వారు కూడా దూరం అవుతారు. ఆర్థికంగా అనేక రకాలైనటువంటి సమస్యలు అనేవి మీకు చుట్టుకుంటాయి. ధనం అనేది మిగలదు. గ్రహాలు కూడా అనుకూలించడం లేదు. ఈ యొక్క నాలుగు రాసుల వారికి అనేక రకాలైనటువంటి సమస్యలను అయితే ఎదుర్కోబోతున్నారు. పోలీస్ కేసులు, కోర్టు కేసులు ఇలా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు అయితే ఎదురవుతాయి. ఆస్తులు అన్నీ కూడా మీ చేజారిపోయేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఆరోగ్యం పాడవుతుంది. మనశ్శాంతి లోపించేటువంటి అవకాశాలు ఉన్నాయి. యాక్సిడెంట్లు జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. ఉగాది తర్వాత నుండి ఈ నాలుగు రాసుల వారు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఒక చిన్న తప్పు చేసినా కూడా మీ జీవితం తలకిందులవుతుంది. కనుక ఈ ఉగాది తరువాత నుండి ఈ యొక్క నాలుగు రాసుల వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ప్రాణాలు మీదకు వస్తుంది. మరి ఉగాది తర్వాత నుండి ఏ నాలుగు రాసుల వారు కష్టాలు రాబోయేటువంటి సూచనలు ఉన్నాయి? ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం పూర్తిగా వివరంగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఉగాది అంటే కొత్త సంవత్సరం ప్రారంభం. ఇది తెలుగువారికి అత్యంత ముఖ్యమైనటువంటి పండుగ. చంద్రమానాన్ని అనుసరించి చైత్రశుద్ధ పాడ్యమి నాడే ఉగాది వేడుకలను జరుపుకుంటారు. ఉగాదిని కొత్త సంవత్సరం ప్రారంభం మాత్రమే కాకుండా కొత్త ఆశయాలను, కొత్త సంకల్పాలు, కొత్త జీవన విధానాన్ని ప్రారంభించేటటువంటి ఒక శుభదినంగా భావిస్తారండి. ఈ యొక్క ఉగాది రోజున ఉదయాన్నే తలస్నానం చేసి కొత్త బట్టలు ధరించి దేవాలయ దర్శనం చేసుకుంటారు. ముఖ్యంగా ఈరోజు ఉగాది పచ్చడి తినాలి. అందులో తీపి, కారము, పులుపు, చేదు, వగరు, ఉప్పు అనేటువంటి ఆరు రుచులు ఉండాలి. వీటిని మన జీవితంలో ఉండేటువంటి అనేక అనుభవాలను ప్రతికూలంగా భావిస్తారు కదండి. ఈ యొక్క రోజును పంచాంగ శ్రవణం చేయడం ద్వారా చాలా విశేషమైనటువంటి ఫలితాలు అయితే కలుగుతాయి. వచ్చే సంవత్సరం ఎలా ఉండబోతుందో తెలుసుకునేందుకు పండితులు పంచాంగాన్ని చెప్పి శుభ ఫలితాలు అనేవి మనకు వివరిస్తారు కదండి. ఈ యొక్క పంచాంగ శ్రవణం ప్రకారం శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఒక నాలుగు రాసుల వారికి విపరీతమైనటువంటి కష్టాలు అయితే రాబోతున్నాయని జ్యోతిష్య పండితులు అయితే తెలియజేస్తున్నారు. మరి ఆ నాలుగు రాసుల్లో మొట్టమొదటి రాశి వచ్చేసి మేషరాశి అండి.
అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క మేషరాశి పరిధిలోకి వస్తారు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మేషరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 5, అవమానం 7గా. అంటే మరి మీరు 2 రూపాయలు సంపాదిస్తే 14 రూపాయలు ఖర్చు పెడతారండి. 5గురు వీరిని గౌరవిస్తే 7గురు వీరిని అవమానిస్తారు. ఉగాది తరువాత నుండి ఈ యొక్క మేషరాశి వారికి ఆర్థిక ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఖర్చులు పెరుగుతాయి. ఆదాయం కూడా తక్కువగా ఉంటుంది. దాంతో ఆర్థిక సమస్యలు అనేవి ఎదురవుతాయి. అప్పులు చేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. అంతేకాదు, ఈ యొక్క మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆరోగ్యం కూడా బాగోలేదు. మానసిక ఒత్తిడి అనేది పెరుగుతుంది. రక్తపోటు, తలనొప్పి, మైగ్రేన్ వంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి అనేది పెరుగుతుంది. వ్యాపారస్తులకు మితిమీరిన పోటీ ఉంటుందండి. ప్రేమికులు ఓడిపోయేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మీ యొక్క భాగస్వామితో విభేదాలు వస్తాయి. గొడవలు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతేకాదు, రోడ్డు ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. తాత ముత్తాతల కాలం నాటి నుండి వస్తున్నటువంటి ఆస్తులు మీ చేజారిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంతేకాదు, ఈ యొక్క ఉగాది ముందే షష్ఠగ్రహ కూటమి అనేది ఏర్పడుతుందండి. శని మీనరాశిలోనికి వస్తున్నాడు. దానివల్ల మేషరాశి వారు అధికంగా శ్రమ పడతారు. కానీ ఫలితం అనేది చాలా తక్కువగా ఉంటుందనే చెప్పుకోవాలి. ఉద్యోగాలు కోల్పోతారు. మీ యొక్క బంధుమిత్రులతో వైరం అనేది పెరుగుతుంది. కనుక కోపాలు అనేది తగ్గించుకోండి, గొడవలు పడకండి. పుత్రుల వలన కూడా మీకు వచ్చేటువంటి సమస్యలు కూడా కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క మేషరాశి వారు ఒత్తిడి కలిగించేటటువంటి వారికి, మానసిక వేదన కలిగించే వారికి దూరంగా ఉండాలి అండి. అంటే అలాంటి వారితో మాట్లాడడం కానీ, అలాంటి వారిని కలవడం కానీ చేయకుండా ఉంటే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీరు అజాగ్రత్తగా ఉంటే ముఖ్యమైనటువంటి పత్రాలను కోల్పోవలసి వస్తుంది. ఆస్తులు కోల్పోతారు. ఆటంకాలు ఎదురవుతాయి. మీ యొక్క భుజాలపై అనేక బాధ్యతలు వచ్చి పడతాయి. కనుక ఈ యొక్క మేషరాశి వారు ఆచితూచి అడుగులు వేయండి. ఉగాది తర్వాత నుండి జాగ్రత్తగా ఉండాలి. ఆదాయ వ్యయాలను దృష్టిలో పెట్టుకొని ఖర్చు తగ్గించుకోండి. అంటే అవసరమైనటువంటి వస్తువులను కొనుగోలు చేసుకోండి కండి. అనవసరమైనటువంటి ఖర్చులు చేసుకోవడం అనేది తగ్గించుకునేటువంటి ప్రయత్నాలు అయితే చేయాలి. యోగా, ధ్యానం వంటివి చేయడం అయితే చాలా మంచిది. కుటుంబ సభ్యులతో పరస్పర అవగాహన పెంచుకోండి. కోపాన్ని తగ్గించుకోండి. ముఖ్యంగా మంగళవారం రోజున హనుమంతుని యొక్క ఆలయాన్ని దర్శించండి. సుందరాకాండ పారాయణం చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రతిరోజు కూడా ఇంట్లో దీపారాధన చేయండి. ఇలా చేస్తే 90% వరకు చెడు ఫలితాలు అనేవి తగ్గిపోతాయి. ఇక రెండవ రాశి వచ్చేసి ఏమిటంటే అండి, ఈ యొక్క వృషభ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4వ పాదం, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 3గా ఉందండి. ఆర్థిక పరంగా వీరికి వెలికి తీస్తే కనుక ఎటువంటి సమస్యలు అనేవి రావు. కానీ వీరికి శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో తప్పనిసరిగా అనేక కష్టాలు అయితే వస్తాయండి. కనుక వీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండడం అనేది చాలా అవసరం. మానసిక ఒత్తిడి వీరిపై ఆధిపత్యంగా ఎక్కువగా సవాలుగా ఉంటుందండి. అంటే వీరు కొంచెం మానసిక ఒత్తిడికి గురి అవుతూ ఉంటారు. శారీరక సమస్యలు కూడా వస్తాయి. వీరి యొక్క క్రమశిక్షణ పాటించాలి, లేదంటే ఆరోగ్యం పాడవుతుందండి. ముఖ్యంగా వీరికి జీర్ణ సమస్యలు, ఉదర సంబంధిత సమస్యలు, వెన్ను నొప్పులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. కుటుంబాల్లో తగాదాలు, వివాదాలు ఎదురవుతూ ఉంటాయి. ఉద్యోగరీత్యా కూడా అనుకూలంగా ఉండదు. ప్రతిదానికి కూడా ప్రగతిని సాధించుకోలేకపోతారు. అంటే వీరు కోరుకున్నటువంటి పెద్ద ఉద్యోగాలు రావు, ఏవో చిన్న చిన్న ఉద్యోగాలు మాత్రమే వస్తాయి. ఇప్పటికీ ఉద్యోగం చేస్తూ ఉన్నవారికి, ప్రమోషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నవారికి ఆ ప్రమోషన్లు దక్కకపోవచ్చు. పైగా పై అధికారుల నుండి ఒత్తిడి కూడా పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో, దూరపు బంధువులతో గొడవలు జరుగుతూ ఉంటాయి. బంధాలు పూర్తిగా తెగిపోయేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ధనపరంగా సమస్యలు రావు, కానీ మానసికంగా శారీరకంగా మాత్రం తప్పనిసరిగా కష్టం వస్తుందండి. గ్రహ సంచారం కూడా మీకు అంత అనుకూలంగా లేదు కనుక ఈ సంవత్సరం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో మౌనంగా, సహనంగా వ్యవహరించాలి. వృత్తిపరంగా కొత్త మార్గాలను అన్వేషించుకోవాలి. తొందరపడి నిర్ణయాలను తీసుకోవద్దు. మీరు ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవిని ఆరాధించడం, అమ్మవారికి ఆవు నెయ్యితో దీపం పెడితే చెడు ఫలితాలు అన్నీ కూడా తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఈ యొక్క ఉగాది తర్వాత అష్ట కష్టాలను అనుభవించబోతున్నటువంటి మూడో రాశి ఏది అని ఇప్పుడు చూసినట్లయితే కనుక కర్కాటక రాశి అండి. పునరావసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 4వ పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క కర్కట రాశి పరిధిలోకి వస్తారు. వీరికి ఈ సంవత్సరం ఆదాయం 8, వ్యయం 2, రాజ్యపూజ్యం 7, అవమానం 3గా ఉందండి. వీరు పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముందుగా తెలుసుకుని పెట్టుబడులు పెట్టుకోవాలి అండి. తెలియని వాటిలో పెట్టుబడులు పెడితే కనుక ధన నష్టం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. అంతేకాదు ఈ సంవత్సరం కర్కటక రాశి వారికి మానసిక ఆందోళన అనేది పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం అనేది పాడవుతుంది. గ్యాస్ట్రిక్ సమస్యలు, నిద్ర లేనటువంటి సమస్యలు వస్తాయండి. కనుక ఎన్ని పనులు ఉన్నా కూడా వాటిని పక్కన పెట్టేసి సమయానికి తిండి తినాలి, సమయానికి నిద్రపోవాలి. లేదంటే తద్వారా చాలా బాధలు పడవలసి వస్తుంది. మీ యొక్క పరిస్థితులు అనేవి చేజారిపోతాయండి. ఇప్పుడు ఇక మీరు ఏమి చేయలేరు కదా, కనుక ముందే జాగ్రత్త పడాలి. సమయానికి ఆహారం తీసుకోవాలి, సమయానికి నిద్రించాలి. అంతేకాదు వీరు కూడా ఉగాది తర్వాత కుటుంబంలో కలహాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. చిన్న విషయాల్లోనే కలహాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. దగ్గర బంధువులకు దూరం అవుతారు. జీవిత భాగస్వామితో గొడవలు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రేమికుల మధ్య కూడా గొడవలు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పెళ్లి వరకు వచ్చినటువంటి ప్రేమ జంటలు కూడా విడిపోతారు. పెళ్లి కాని వారికి, పెళ్లి కోసం ఎదురు చూసే వారికి మాత్రం ఈ సంవత్సరం వివాహం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయండి.
ఇక ఉద్యోగస్తులకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రమోషన్లు ఆలస్యం అవ్వవచ్చు. నిరుద్యోగులకు కోరుకున్నటువంటి ఉద్యోగం లభించదు. శాలరీలు కూడా తక్కువగా ఉండేటువంటి చిన్న చిన్నపాటి ఉద్యోగాలు వాటితోనే సర్దుకుపోవాల్సి వస్తుంది. కనుక పెద్ద ఉద్యోగాల కోసం ట్రై చేసేవారికి మీ యొక్క సమయం వృధా చేసుకోవద్దు. వచ్చిన దానితోనే తృప్తి పడండి. మళ్ళీ వచ్చే ఏడాది పెద్ద ఉద్యోగాల కోసం ప్రయత్నించవచ్చు. ఇక విద్యార్థులకు కూడా ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగా లేదా అండి. ఏకాగ్రత పెట్టి చదవకపోతే సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక ఈ యొక్క కర్కాటక రాశివారు ఈ సంవత్సరం అంతా కూడా జాగ్రత్తగా ఉండండి. కోపతాపాలను అన్నిటినీ కూడా తగ్గించుకోండి. మీ యొక్క కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని అనేది గడపడానికి మీరు ప్రయత్నించాలి. విద్యార్థుల చదువులో క్రమశిక్షణ పెంచుకోవాలి. ఈ యొక్క కర్కాటక రాశి వారు ప్రతి సోమవారము కూడా శివారాధన చేసి రుద్రాభిషేకం చేసుకుంటే చెడు ఫలితాలు తీవ్రత అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. అంటే సమస్య ఏవి కూడా రాకుండా ఉంటాయని కాదండి, 50% అయితే సమస్యలు అయితే తగ్గేటువంటి అవకాశం ఉందండి. మీ యొక్క ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరంలో చెడు ఫలితాలు పొందకపోతున్నటువంటి చివర రాశి ఇక చూసినట్లయితే కనుకండి ఈ యొక్క ధనుసు రాశి అండి. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో చెడు ఫలితాలు పొందబోతున్నటువంటి చివరి రాశి ఈ ధనుసు రాశి అని చెప్పుకోవచ్చు. మూలా నక్షత్రం 4వ పాదం, పూర్వషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఇక ధనుసు రాశి వారికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 5గా ఉందండి. ఈ యొక్క ధనుసు రాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా ఏ పని చేసినా కూడా కలిసి రాదు. అనేక రకాలైనటువంటి సమస్యలు అనేది ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆర్థికంగా ఒత్తిళ్ళు ఎప్పుడూ కూడా ఎదురవుతూనే ఉంటాయి. అనవసర ఖర్చులు అనేవి మీరు తగ్గించుకోవాలి. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. ఈ సంవత్సరం కొత్త వ్యాపారస్తులు వ్యాపారాలు ప్రారంభం చేసుకోవడానికి అనుకూలంగా లేదండి. కనుక మీరు వ్యాపారాలు స్టార్ట్ చేయొద్దు. ఉద్యోగపరంగా కూడా అస్సలు బాగోలేదు. ఈ సంవత్సరం మీరు మాట తప్పేటటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతాయి. కనుక ఎవరికీ కూడా తొందరపడి మాట ఇవ్వవద్దు. మిత్రులతో, కుటుంబ సభ్యులతో మాట ఇచ్చి వైరాన్ని పెంచుకోవద్దు. అంతేకాదు ఈ యొక్క ధనుసు రాశి వారికి శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఆరోగ్యం కూడా చాలా చాలా బాగోదండి. మోకాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. గ్రహాలు కూడా మీకు అనుకూలంగా లేవు అండి. పోలీస్ కేసులు, కోర్టు కేసులులో ఇటువంటి వాటిల్లో ఇరుక్కునేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక ఇటువంటి అక్రమ పనుల్లో పాల్గొన కోరి కష్టాలను తెచ్చుకోవద్దు. ఈ యొక్క రాశి వారికి యాక్సిడెంట్లు జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కనుక జాగ్రత్తగా డ్రైవింగ్ అనేది చేయాలండి. ఈ యొక్క ధనుసు రాశి వారికి పెట్టుబడులు పెట్టే ముందు సలహాలు తీసుకోవాలి. కుటుంబ సభ్యులతో సన్నిహితంగా ఉండాలి. గొడవలు పెట్టుకోవద్దండి. ఈ యొక్క రాశివారు ప్రతిరోజు కూడా ఇంట్లో మీ యొక్క ఇష్టదైవానికి ముందు దీపారాధన చేసుకుంటే మీ యొక్క సమస్యలు అనేవి కూడా ఖచ్చితంగా తగ్గుముఖం పడతాయి.
ఇక చూస్తారు కదండి, ఈ యొక్క మేషరాశి, వృషభ రాశి, కర్కాటక రాశి, ధనుసు రాశి ఈ నాలుగు రాశుల వారికి ఉగాది తర్వాత కష్టాలు వస్తాయి కనుక జాగ్రత్తగా ఉండండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి జై శ్రీరామ్ అనేటువంటి ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులకు, మీ సహోద్యోగులకు, మీ యొక్క శ్రేయోభిలాషులకు ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.